సూక్ష్మ సేద్యం తక్కువ నీటితో ఎక్కువ పంట సాగు చేసే నీటికట్టు విధానం. నీటిని పొదుపు చేసే పద్ధతి కరవుపీడిత ప్రాంత రైతులకు సంజీవనిగా అవతరించింది. ప్రభుత్వం సైతం సూక్ష్మసేద్య రాయితీ, విస్తీర్ణం పెంచింది. ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకుంటున్న అన్నదాతలు బిందు, తుంపర పరికరాల ద్వారా మంచి దిగుబడి సాధిస్తున్నారు. అయితే ఉద్యాన రైతులే డ్రిప్ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. పండ్లు, కూరగాయలతో పాటు ఆహార, వాణిజ్య పంటలకి ఎందుకు డ్రిప్ వాడకూడదన్న ఆలోచనతో కొందరు ప్రయోగాలు చేస్తున్నారు. ప్రకాశం జిల్లాకి చెందిన రైతు నాగిరెడ్డి ఆత్మ, జైన్ కంపెనీ సహకారంతో వరికి బిందు పరికరాలను అమర్చి మంచి ఫలితాలు అందుకుంటున్నారు.
బిందు సేద్యంలో రైతులు సాధారణంగా కూరగాయలు, పండ్ల తోటలు సాగు చేస్తుంటారు. ఆ పంటలకు డ్రిప్ ఏర్పాటు చేయడం కూడా సులువుగా ఉంటుంది. అయితే సూక్ష్మ సేద్య పద్ధతిలో వరి కూడా సాగు చేయవచ్చంటున్నారు ప్రకాశం జిల్లాకు చెందిన రైతు నాగిరెడ్డి. జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో పండ్ల తోటల పెంపకంలో డ్రిప్ విధానాన్ని అవలంబించిన రైతు ప్రయోగాత్మకంగా వరిలోనూ బిందు సేద్యాన్ని ప్రారంభించారు. తాళ్లూరు మండలం కొత్తపాలెంలో రెండున్నర ఎకరాల విస్తీర్ణంలో ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు తొంభై రెండు రకాన్ని సాగు చేసిన రైతు డ్రిప్ ద్వారా ఎరువులను కూడా అందించారు. ఈ విధానంలో సక్రమంగా నీటిని, ఎరువులను వినియోగించుకుంటున్నామని రైతు సంతోషంగా చెబుతున్నారు. గతంతో పోలిస్తే దిగుబడి కూడా పెరిగే అవకాశముందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గత మూడు సంవత్సరాల నుంచి వర్షాభావం, కాలువ నీళ్లు తక్కువగా ఉన్నందువల్ల మేము ఈ జైన్ డ్రిప్ ద్వారా వరి పండించాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ జైన్ డ్రిప్ ద్వారా వరి పండించడం బాగా సులువుగా ఉన్నది, ఖర్చుతో తక్కువగా ఉన్నది, వెసులుబాటు బాగున్నది. ఒక ఎకరాకి ఒక నలభై బస్తాల దాకా వస్తుందని ఆశిస్తా ఉన్నాం. ఆ వరికి ఐదు వేలు తక్కువ ఇస్తున్నారు జైన్ కంపెనీ వాళ్ళు అని చెబితే మేము పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. సబ్సిడీ మీద వచ్చేసి మాకు ముప్పై మూడు వేలు వస్తే పదివేలు వాళ్ళు ఇచ్చారు, ఇరవై మూడు వేలు మేము కట్టాం. మొత్తం రెండు ఎకరాలు డెబ్బై సెంట్లకి బాగా సంతోషంగా ఉంది. నీళ్ళు చాలా తక్కువ పడుతున్నాయి. అవసరం మేరకు మనం వాడుకొని మళ్ళీ ఇంకో పంటకు ఉపయోగించుకోవచ్చు. ఒక్కొక్క కంకికి సుమారు మూడు వందల నుంచి మూడు వందల ముప్పై గింజల వరకు వచ్చినాయి. లెక్క కూడా వేసాం మేము. మూడు వందల నుంచి మూడు వందల ముప్పై గింజల వరకు కూడా వచ్చున్నాయి. దుబ్బుకి వచ్చేసి ఇరవై పిలకల దాకా వచ్చున్నాయి ఒక్కొక్క దుబ్బుకి. ఇది ట్రాక్టర్ తో మేము ఎదబెట్టాము. ఎకరానికి ఎనిమిది కిలోలు ఎగబెట్టాము విత్తనాలు. ఒక్కసారి మామూలుగా ఇది పిండి మిత్తాలు కొట్టాము కలుపు మందు. అంతవరకే ఇంకా మేము మామూలుగా ఇంకా ఏది పెట్టినా డ్రిప్పులో పెట్టడమే. మూడు రోజులకు వచ్చేసి మూడు కిలోలు యూరియా, రెండు కిలోలు పొటాస్ లెక్క పెట్టాము మొత్తం.
జిల్లా వ్యాప్తంగా గత నాలుగేళ్లుగా తీవ్ర కరువు పరిస్థితుల కారణంగా భూగర్భ జలాలు అడుగంటిపోయిన దుస్థితి. అరకొర నీటి సౌకర్యం ఉన్నా రైతులు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో సూక్ష్మ సేద్యంపై ఆయా కంపెనీల ప్రతినిధులు రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. వరిలో బిందు, తుంపర పరికరాలు ఏర్పాటు చేసుకుంటే ఎక్కువ రాయితీలిస్తామని తెలియజేస్తున్నారు.
బిందు సేద్యము ద్వారా వరి పంటను సాగు చేయడం అనే దిశగా మా జైన్ కంపెనీ హితోధికంగా రైతులకు మేము ప్రోత్సహించడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఈ రోజు ఏపీఎంఐపి సబ్సిడీ పోను అందులో ఫిఫ్టీ పర్సెంట్ రైతు వాటాలో యాభై పర్సెంట్ మేము కంపెనీ ద్వారా మా రైతుకు చెల్లించి ప్రోత్సహించడం జరుగుతున్నది. ఎందుకంటే దీని ద్వారా ఏంటంటే రైతుకి ఖర్చు తక్కువ, శ్రమ తక్కువ, మరి దిగుబడి సాంప్రదాయ పద్ధతి కన్నా ఎక్కువగా వస్తుంది. పొలాన్ని చూస్తే తప్పకుండా ఇక్కడ నలభై బస్తాలు తక్కువ కాకుండా దిగుబడి వచ్చేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను.
బిందు, తుంపర సేద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. పలు పథకాలు అమలు చేస్తోంది. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ రైతులకు సాంకేతిక సలహాలు, సూచనలు అందిస్తున్నారు. సస్యరక్షణ, యాజమాన్య పద్ధతులను వివరిస్తున్నారు.
ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు ఎనిమిది తొంభై రెండు రకం వచ్చేసి వేయడం జరిగింది. ఈ రైతు కూడా ఇంట్రెస్ట్ గా ఉండటం వల్ల ముందు విత్తనం తెచ్చుకొని వేసుకున్నాడు. తర్వాత ఈ విత్తనం వేసుకున్నాక మా యొక్క ఆత్మ డెమో ప్లాట్ ప్రకారం వచ్చేసేసి మేము మూడు వేల రెండు వందల రూపాయల వరకు వివిధ ఇన్పుట్స్ కూడా మేము రైతుకి ఇవ్వడం జరిగింది. జైన్ కంపెనీ వారు కూడా వచ్చేదను ఈ డ్రిప్ పెట్టడం జరిగింది. మేము వచ్చేసి మామూలుగా ఈ యొక్క డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మేము పదమూడు సున్నా నాలుగు ఐదు ఒకటి, మూడు పంతొమ్మిదిలో ఒకటి, తర్వాత ఏంటంటే మామూలు ఎల్లో స్టిక్ ట్రాప్స్ ఒకటి, తర్వాత ఈ మామూలుగా మిగిలిన ఇన్పుట్స్ కూడా మేము రైతుకి ఇవ్వడం జరిగింది. ఫీల్డ్ లో కూడా రైతుకు సాంకేతిక పరిజ్ఞానం గురించి చెప్పడం జరిగింది. ఏమైనా పురుగులు వచ్చినా తెగుళ్ళు వచ్చినా సరే పలానా మందులు కొట్టుకుంటే కంట్రోల్ చెప్పడం జరిగింది. దాని ఇప్పుడు మనం చూస్తున్న ఫీల్డ్ కూడా దిగుబడి సుమారుగా వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు బస్తాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనం ఒక ప్యాడీలో ఒక ఎకరా వరి పండాలంటే మోర్ దాన్ పన్నెండు వందల ఎంఎం వాటర్ కావాలా. అదే మనం డ్రిప్ ద్వారా వచ్చేది ఈ నీళ్లు ఇచ్చే పని అయితే మనం వచ్చేసి మామూలు ప్యాడీకి పెట్టే వాటర్ లో కూడా సగాన్ని మనం తగ్గించుకోవచ్చు. అంటే తక్కువ నీటి ఎక్కువ దిగుబడి పండించుకునే అవకాశం ఉంటుంది.
సూక్ష్మసేద్య విధానాలు పాటించడం ద్వారా కరువులోనూ రైతు నాగిరెడ్డి చక్కని ఫలితాలు అందుకుంటున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.